జీవీఎంసీ ఇరవై రెండవ వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ చిరు వ్యాపారులపై తన ప్రతాపాన్ని మరోసారి చూపారు వార్డుల దుకాణాలు బడ్డీలు ఉండరాదని వాటిని పూర్తిగా తొలగించాలని హైకోర్టులో కేసు వేశారు హైకోర్టు ఆదేశాలతో జీవీఎంసీ సిబ్బంది పోలీసులు శనివారం ఉదయం పిఠాపురం కాలనీలో భారీగా మోహరించారు ఆంధ్ర బ్యాంక్ రోడ్డు నుండి కళాభారతి రోడ్డు వరకు దుకాణాలు తొలగించడానికి జేసీబీలు లారీలను జీవీఎంసీ అధికారులు తీసుకొచ్చారు ఉదయం పూట వ్యాపారాలు చేసుకుంటున్న చిరువార్తకులు జీవీఎంసీ పోలీసు బలగాన్ని చూసి ఒక్కసారిగా బెంబలెత్తిపోయారు జేసీబీలతో దుకాణాలు బలవంతంగా తేయడంతో బెదిరిపోయారు

ఈ రోజు మరీ అయితే మరీ కూడా హైకోర్టులో పిటిషన్ వేసుకొని మొత్తం వెటల్ తీయి మాకు బాగా నడకం చూపించారు మొత్తం పొద్దు నుంచి దేశం తీసుకొచ్చి గొడవని ఎక్కించడానికి చాలా ప్రయత్నించారు మేము చాలా వరకు అడ్డుకున్నాం ఇంకా మాకు ఓపిక అయితే లేదు సీఎం గారు డిప్యూటీ సీఎం గారు కూడా మెత్త పెట్టడం జరిగింది కానీ ఇప్పుడు వచ్చి ఇంకా స్పందించలేదు మాకు ఎటువంటి న్యాయం జరగలేదు ఇంకా ఇతను కొనసాగిస్తూనే ఉన్నాడు గాడులు ఇంకా షాక్ తీసుకుని ప్రజలు పెడతానే ఉన్నాడు మాకు ఎవరు న్యాయం చేయట్లేదు వేదమూర్తి గారు కాపురేటర్ గారు జనసేన పార్టీ జనసేన వైజాగ్ మొత్తం తోపుడుబల్ ఉన్నాయి కానీ ఎక్కడ అంత దారుణం లేదండి ఇరవై రెండో వార్డు గత ఎనిమిది నెలల నుంచి మేము వ్యాపారాలు అయితే చేసుకోలేదండి దయచేసి మా గురించి కొంచెం ఆలోచించండి సీఎం గారు జగన్ గారు ఎవరు చంద్రబాబు నాయుడు గారు లే పవన్ కళ్యాణ్ గారు మా గురించి మీరు బాగా ఆలోచించండి సార్ మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి మా పిల్లలు అందరూ మేము రోడ్లు పాలు అయిపోతాము వెళ్ళి ఎనిమిది నెలల నుంచి మమ్మల్ని దారుణంగా బాధపడుతున్నారండి మంగళగిరి వెళ్ళి డిప్యూటీ సీఎం గారికి లెటర్ పెట్టడం కూడా జరిగింది మాకు న్యాయం చేస్తాను హామీ కూడా ఇచ్చారు కానీ మాకు ఏం న్యాయం జరగలేదు ఈ రోజు కూడా ఇంకా జేసీపీ తీసుకొచ్చి మా షాపును తొలగించి మరొక వంటే మాకు చూపిస్తుంది తెల్లవారు ఏడు గంటల నుంచి ఇప్పటి వరకు మేము తిండి తిప్పలేక రోడ్ల మీద ఉన్నామండి మాకు ఎవరు న్యాయం చేస్తున్నారు ఇప్పుడు సేపు కూడా న్యాయం చేయటట్టే కదా అక్కడ మేము లెటర్ పెట్టుకున్నామంటే ఏంటిది వాళ్ళు ఏంటి మాకు బాధ వ్యాపారం చేస్తున్నది లేదండి తోపుడుబల్ పడకడానికి లేదండి మా పిల్లలతో మేము ఎలా బాధితున్నామో అనేది మాకు పిల్లలకి కంటి నిద్ర లేకన్నా అసలు వ్యాపారం అంటే రోడ్డు మీద తోపుడు పళ్ళు ఎలా దోసుకుని వచ్చి మేము ఇక్కడ కష్టపడి మేము చేసి ఒక్క షాప్ కైనా ఒక్క రోడ్డు మీద ఒక్క వెహికల్ కైనా మా వాళ్ళు ఇబ్బంది అంటే లేదు సార్ మమ్మల్ని అందరినీ ఇక్కడ ముప్పై మంది ఫ్యామిలీ ఉన్నారండి వాళ్ళందరినీ మీరే సార్ చాలా ఇబ్బంది పడుతున్నారండి మమ్మల్ని చూపిస్తారా ఈ వైజాగ్ మొత్తం ఇన్ని తోపుడు పని ఉన్నాయి ఇరవై రెండు వాటికి ఎందుకు మమ్మల్ని ఎందుకు కూడా తెలియట్లేదు సార్ న్యాయం కావాలి న్యాయం చేయండి మీరే న్యాయం చేయాలి ఇరవై కళాబార్తీలు కోపడిపల్లి సంఘం అండి వైజాగ్ ఇరవై రెండో వార్డు కళాబార్తీలైన మా కార్పొరేట్ గా పేతల చాలా జనసిన రక్షించండి